గ్రామ రెవెన్యూ సహాయకులకు పే స్కేలు 2018 నుండి ఇవ్వాలని వెల్దుర్తి మండల గ్రామ రెవెన్యూ సహాయకుల సంఘం అధ్యక్షులు తలారి అయ్యస్వామి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నామినీలను వీఆర్ఏలుగా గుర్తించాలని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. రీసర్వే విధులు నిర్వహిస్తున్న వీఆర్ఏలకు టీఏ, డీఏలు చెల్లించాలన్నారు. లేకపోతే ఈ నెల 29న చలో విజయవాడ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలోని తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ చంద్రశేఖర్ వర్మకు ఆయన వినతి పత్రాన్ని సమర్పించారు.
స్వామి, రేపు 10 నెల 27వ తారీఖు, 29వ తారీఖు చలో విజయవాడ జేఏసీ సంఘాలన్నీ పిలిచిన మేరకు మేము గ్రామ సేవకుల సంఘంలో అధ్యక్షులమే కాబట్టి మండల అధ్యక్షులము, జిల్లా అధ్యక్షులు అందరి పిలుపు మేరకు పోతున్నాము. మా డిమాండ్లు వారసత్వము అంటే వచ్చేసి టీఏ డిఏలు, రీసర్వే దాంట్లోకి డిఏ వేయడంలే, టీఏ వేయడంలే. దాంట్లకు మా వారసత్వము, మన జీతాలు పెంచడానికి ఇప్పటికి 8 ఏళ్ళ 10 ఏళ్ళ నుండి జీతాలు పెంచడం లే మనకి. దానికి కావున దాని ధర్నకి చలో విజయవాడ చలో పోరాడడం అనేది. అయ్యస్వామి, అయ్యస్వామి, మండల అధ్యక్షుడు అయ్యస్వామి.